హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Lakshmi's Kerala life. ఇది మన ఆంధ్ర అనమాట. మేమైతే కేరళలో ఉన్నాము. ఇంకా మేమైతే రాలేకపోయాము. ఇదైతే మా ఫ్యామిలీ, నన్ను ఎంతగానో సపోర్ట్ చేసే నా ఫ్యామిలీ మాత్రం నాకు వీడియోస్ పంపింది. అసలు చాలా చాలా ఆనందం వేసింది అనమాట. ఎవరైనా కానీ బయట వాళ్ళు ఎంత చేసినా చేయకపోయినా ఇంట్లో వాళ్ళు మనకి చిన్న సాయం చేసినా కానీ అది చాలా ఆనందంగా ఉంటుంది కదా. ఇంకా నా ఫ్యామిలీ అలాగే నేను లేకపోయినా కానీ నా కోసం వీడియోస్ అవి తీసి పంపించారనమాట, అప్లోడ్ చేసుకోమని చెప్పేసి. నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా సంతోషం అనిపించింది. నా ఫ్యామిలీ ఇలా నాకు సపోర్ట్ చేయడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది వచ్చేసి ఇంకా వెస్ట్ గోదావరి అనమాట. ఈస్ట్ వెస్ట్ ఉన్నాయి కదా, ఇదేమో వెస్ట్ గోదావరి. మాకు ఇక్కడ చాలా చోట్ల చాలా బాగా డెవలప్ చేశారు, చాలా బాగా అనిపించింది నాకైతే. ఇది వరకు అంతగా ఉండేది కాదు, కోడి పందాలు అనేది ఉండేది, ముగ్గుల ప్రోగ్రామ్స్ అవి పెడతారు కదా, అలా ఉండేవి. ఇప్పుడైతే అసలు ఎంత బాగా కొన్ని కొన్ని పల్లెటూర్లు అయితే మీకు చూపిస్తాను, ముందు ముందు చూడండి.
ఇది వచ్చేసి నర్సాపురం అనమాట. నర్సాపురం మొగల్తూరు బాగా ఫేమస్ కదా, ఎందుకంటే ప్రభాస్ గారిది ఊరది అది. ఇంకా ఇక్కడ నర్సాపురం అనమాట. ఇక్కడైతే ప్రతి సంవత్సరం కూడా అసలు ఎంత బాగా చేస్తారంటే చాలా దూరం ఉంటుందండి ఇది. అసలు ఎంత బాగా ఉంటుందంటే అసలు మనం తిరగడానికి ఓపిక ఉండాలన్నమాట. అలాగా ఇంకా రోడ్డు అంతా మొత్తం కూడా ఇంకా పెడతానే ఉంటారనమాట, ఏవో షాపులు పెడతా ఉంటారు. ఇక ఎగ్జిబిషన్ ఉంటుంది ఇక్కడ అయితేనే, చాలా బాగుంటుంది ఇక్కడ. అసలు ఎప్పుడో పెళ్ళైన కొత్తలో ఒకసారి నేను వెళ్ళాను, మళ్ళీ వెళ్ళలేదు. ఇంకా అక్కడ ఎలాగో ఉండట్లేదు కదా, ఇంకా వెళ్ళలేదు. చాలా బాగుంటుంది. అది చర్చ్, అక్కడ ముందు చూసింది చర్చ్. ఇది వచ్చేసి ఇంకా యలమంచిలి. ఇక్కడైతే గత 8 సంవత్సరాలుగా అసలు ఎంత బాగా చేస్తున్నారంటే వైజాగ్ బుజ్జి అని చెప్పేసి ఉంటారండి ఆయన. వైజాగ్ బుజ్జినే కదా, అంటే కొంచెం ఐడియా లేదు. ఇంకా ఆయన అయితే చాలా డెవలప్ చేశారండి అసలు. అంటే యలమంచిలి మా గ్రామం ప్రతి చోట తెలియాలి అని చెప్పేసి ఆయన బాగా స్థిరపడ్డారనమాట. ఇక్కడి నుంచి సిటీలోకి వెళ్ళి బాగా స్థిరపడ్డారు. ఇంకా ఆయన ఏంటంటే మనకి పండగ అంటే పెద్ద పండగ అంటే సంక్రాంతి ఇవే కాబట్టి ఇంకా వాళ్ళు ఏమనుకున్నారంటే మన విలేజ్ని మనమే డెవలప్ చేయాలి అన్నట్టుగా అందరికీ తెలియాలి ఈ విలేజ్ ఇలా ఉంటుందని చెప్పేసి ఆయన ఖర్చుతో ఆయనకు ఉన్న దాంట్లో అంతా కూడా ఎంత బాగానో చేశారండి అసలు. నేనైతే లాస్ట్ ఇయర్ వెళ్ళాను, చాలా బాగా అనిపించింది. ఎందుకంటే అసలు అంతా కూడాని, ఎందుకంటే అక్కడ ఆడబిడ్డలకు కూడా 3 రోజులు జరుపుతారు. 3 రోజులు కూడా అసలు ఏవో గిఫ్ట్ ఇస్తూనే ఉంటారు. అంటే ఒక రోజు వచ్చింది ఇంకో రోజు ఉండదు, ఆ 3 రోజులు కూడా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఆ బాక్సులు ఇస్తూ ఉంటారు. చాలా బాగా ఇక్కడ ఇలాగా ఆ ఫ్రేమ్స్ కింద పెట్టి, అంటే ఫొటోస్ అవి దిగడానికి ఫ్రేమ్స్ అవి పెట్టి అలాగా చేస్తూ ఉంటారు.
ఒక పక్క అక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా మరి భోజనాలు అవి ఉండాలి కదా, అవి కూడా సిద్ధం చేస్తారనమాట. అంటే మార్నింగ్ టిఫిన్ కూడా ఉంటుంది, మా మధ్యాహ్నం కూడా భోజనాలు కూడా ఉంటాయి. చాలా బాగా డెవలప్ చేశారు ఇక్కడ. అసలు ఆ స్థలంలో కొబ్బరి చెట్ల మధ్యన ఇంకా అలాగే మనం ఉన్న ప్లేస్లో ఏది కూడా డిస్టర్బ్ చేయకుండా, ఏ చెట్టుని కూడా ఇది చేయకుండా ఉన్న దాంట్లోనే అలాగా చేశారు. చాలా బాగా చేస్తారు ఇక్కడ, చాలా చాలా బాగుంటుంది. మంచి పేరు కూడా ఉంది అక్కడ. ఎంచక్కా ఆ ఊరిని తలుచుకుని అది ఎక్కడికో వెళ్ళి ఈ రోజుల్లో అయితే ఎక్కడికో వెళ్ళి స్థిరపడిపోతున్నారు. ఇంకా విలేజ్ అనేది అంత ఇది ఉండదన్నమాట. కానీ ఈయనైతే నా ఊరు, నేను పుట్టినూరు అందరికీ తెలియాలి అని చెప్పేసి ఆయన మంచి ఆలోచనతో ఆయనకున్న దాంట్లో ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఏమైనా హెల్ప్ చేస్తే తప్ప ఆయన సొంత ఖర్చేనండి, ఆయనదే ఖర్చు అంతానే. ఇంకా అలాగే భోజనాలు కానీ అక్కడ అన్నీ ఆయనే చూసుకుంటారనమాట. చాలా బాగా డెకరేషన్ చేస్తారు, చాలా అందంగా కూడా ఉంటుంది. ఇదివరకు అంత ఉండేది కాదు, ఈ ఇయర్ అయితే చాలా బాగా పెట్టారండి. నేనైతే వెళ్ళలేదు కానీ నేను వీడియోస్ చూసినప్పుడు అసలు అంతకుముందు నేను చూసింది కొంచెం తక్కువ. ఈ సంవత్సరం మాత్రం ఎగ్జిబిషన్ కూడా పెట్టారు. అసలు ఆ చెట్లలో, కొబ్బరి చెట్లలో అసలు ఎలా పెట్టారో కూడా తెలీదు. చాలా బాగా డెవలప్ చేశారు. అసలు చుట్టుపక్కల గ్రామాలు అందరూ వస్తారు, అందరికీ భోజనాలు ఉంటాయి, అందరికీ గిఫ్ట్లు ఉంటాయి. ఆడవాళ్ళకి, పెద్దవాళ్ళకి, పెళ్ళైన వాళ్ళకి అందరికీ కూడా గిఫ్ట్లు ఇస్తారనమాట. అలాగే ఇంకా డాన్సర్లు కానీ, ఇంకా అలాగే కమీడియన్స్ని కానీ అలాగా తీసుకొస్తారు. డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. అసలు అలాగ రావడం వల్ల వాళ్ళకి ఆ ఊరికి మంచి పేరు వచ్చిందనమాట. ఇంకా ఎగ్జిబిషన్లు ఇవి చూసారు, ఇవన్నీ మొత్తం అంతా బాగా చేశారనమాట. ఉన్నత ప్లేస్లోనే ఇంకా చాలా బాగా చేశారు, ఆడుకోవడానికి అంతా పెట్టారనమాట. ఇంకా పిల్లల్ని తీసుకెళ్తే ఇంకా ఆ ఎంజాయ్మెంట్లో వేరు. ఇదివరకు ఇంత లేదు. ఇప్పుడు ఒక పక్కన ఇంకా కోడిపందాలు జరుగుతూ ఉంటాయి, గుండాట్లు పెట్టారు. అలాగే ఆడవాళ్ళని కూడా ఇంకా ఎంకరేజ్ చేస్తారు. గుండాట్లు ఆడడానికి కూడా ఆడవాళ్ళకి సపరేట్గా పెట్టారనమాట. లాస్ట్ ఇయర్ అయితే సపరేట్గా పెట్టారు. ఇంకా ఇంకా అన్నీ అక్కడే అనమాట. ఇంకా చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ఎక్కడికెక్కడికో వెళ్ళిపోక్కర్లేదు, ఇక్కడ ఎలమంచిలి వస్తే చాలా బాగా ఎంజాయ్ చేయగలరు. కొన్ని కొన్ని ప్లేసుల్లో అయితే బాగా చేస్తున్నారనమాట. ఆ ఈస్ట్లో కూడా, ఈస్ట్ గోదావరి కూడా చాలా బాగా మంచి పేరు ఉంది అక్కడ కూడా కొన్ని కొన్ని చోట్ల అవిని. సంక్రాంతి అంటేనే అసలు ఎంజాయ్మెంట్ అండి. అసలు
మన కుటుంబంతో కలిసి మనం ఎంజాయ్ చేయడం అనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే అవన్నీ చూడగానే. చాలా మిస్ అవుతున్నాం, కాకపోతే కొన్ని పరిస్థితులు అంతే కదా, మనం దూరంగానే ఉంచేస్తూ ఉంటాయి. ఇంకా మనం ఏం చేయలేమన్నమాట ఆ పరిస్థితుల్లో.
ఇంకా ఇలాగా జరుగుతూ ఉంది. ఎందుకంటే నా ఫ్యామిలీ మాత్రం నాకు ఎంతగానో సపోర్ట్ చేసింది. ఎందుకంటే నేను వీడియోస్ కావాలి అని చెప్పినప్పుడు నా ఫ్యామిలీ నాకు ఎంతగానో సపోర్ట్ చేసింది. పాపం మా అన్నయ్య కూడా ఓ పక్కన బాబుని ఎత్తుకుని ఓ పక్కన వీడియోస్ అవి తీయడం అసలు చాలా బాగా అనిపించింది. అలాగే మా ఆడబిడ్డ వాళ్ళ అబ్బాయి కూడా తనకి జ్వరంగా ఉన్నా కూడా పాప నా కోసం వీడియోస్ తీసాడనమాట. చాలా thanks ఇద్దరికి కూడా. ఇలాగా సంక్రాంతి సంబరాలు ఇలా ముగిసాయండి. ఇంకా మా ఎలమంచిలి ఊర్లో అనమాట, మా పక్కనే ఊరది. ఇంకా బుల్లెట్ భాస్కర్ వాళ్ళు కూడా వచ్చారు, ఫైమా అది వచ్చారనమాట. ఇంకా నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడితో నా వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. మీరు సపోర్ట్ చేస్తే నేను ముందుకు వెళ్ళగలను. Thank you for watching. Bye bye.
Like, comment, share, subscribe. Thank you.